జయశ్రీమనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ ఒక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ మాసం ఏప్రిల్ మాసంలో మనకి తెలుగు సంవత్సరాలలో మొదటి మాసంగా చెప్పుకోవచ్చు ఈ ఏప్రిల్ మాసం సారీ ఈ ఏప్రిల్ మాసం మనం మొదటి మాసంగా చెప్పుకోవచ్చు ఈ ఏప్రిల్ మాసం ఉగాది తర్వాత ఏర్పడేటువంటి మాసం ఈ విశ్వవాసనమ్మ సంవత్సరంలో తొలి మాసం అనమాట అందులో మనకి ద్వాదశ రాశులు ఒకటైనటువంటి తులారాశి తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది దానికి ఒకసారి మనం పర్యటనలో తీసుకున్నట్టు కనుక తులారాశి వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జాబులు ఏవైతే ఉన్నాయో వారు చదువుకు చదువుకి సరైనటువంటి తీరిలో ఉన్నటువంటి జాబులు ఏవైతే ఉన్నాయో అవి మీకోసం ఎదురు చూస్తా ఉన్నాయి దీనికి ఏదైతే మార్చి మాసంలో ఇరవై తొమ్మిదో తారీఖు రెండు సష్టగ్రాహి కూటమి ఏదైతే మీనరాశిలో ఉందో దాని ద్వారా తులారాశి వారికి అదృష్టం వరిస్తుందా అని చెప్పొచ్చు ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా ఈ సస్త్రగ్రహ కూటమే ఈ గ్రహణ శోభ ఏదైతే ఉందో ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు కూడా ఈ తులారాశి వారికి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది దానికి సంబంధించినటువంటి దానం ఏప్రిల్ మాసంలో చేస్తే మరీ మంచిది ఆ దానం ఏం చేయాలంటే కనుక మరొక ముఖ్య విషయం ద్వాదశ రాశు వారు అందరూ కూడా దానం చేయొచ్చు ఆ దానాల్లో ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా దానం చేయాలి ఆ దానం బ్రాహ్మరుత్నికి ఒక కిలో ము గోధుమలు ఒక రావి చెమ్ము కానీ గ్లాసు కానీ ఒక ఎర్రని తువ్వాలా కానీ ఒక ఎర్రని బ్లౌజ్ పీస్ కానీ తీసుకొని వెళ్ళేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం మంచిది అలా ఇవ్వడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది అలానే ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దానం ఇది అలానే ఈ తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే కనుక మీరు చేయవలసినటువంటి పరిహారం ఖచ్చితంగా ఈ పరిహారం చేయటం ద్వారా ఈ యొక్క తులారాశి వారు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు పొందేలాగా కనబడుతోంది దానికి సంబంధించినటువంటి దానం ఆవులకి గరిక ఆవులకి ఏదైనా వెజిటేబుల్స్ పెట్టడం ద్వారా మంచి జరుగుతుంది అది ఎలా తులారాశి వారు వారి వారి యొక్క వెయిట్ ఎంతైతే బరువు ఉన్నారో దానిలో పది శాతం అంటే మీరు యాభై కిలోలు ఉన్నారంటే ఐదు కిలోలు అరవై కిలోలు ఉన్నారంటే ఆరు ఆరు కిలోలు చొప్పున ఆ ఒక సీజన్ వైజ్గా ఏప్రిల్ మాసంలో ఏవైతే మీకు వెజిటేబుల్స్ ఉంటాయో ఆవు తినగలిగినటువంటి వెజిటేబుల్స్ అంత వెయిట్లో తీసుకుని వెళ్ళి పెట్టడం ద్వారా మీకున్నటువంటి గ్రహ దోషాలు కాలసర్ప దోషం నాగదోషం దోషం అలానే మీకున్నటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ ఒక దోషాలన్నీ కూడా తొలగిపోయేసి షష్టగ్రహి కోటమిలో ఏర్పడేటువంటి అశుభ దృష్టి కూడా మీ మీద తొలగిపోయేసి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసినటువంటి జాబులు కావచ్చు బిజినెస్ కావచ్చు మీ వైపు వచ్చేందుకు అందరూ కూడా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు ఉండేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది తులరాశి వారికి ఎదుగున పెళ్లిళ్ళు కాకపోతే కనుక మొదటి పెళ్లి కావాలి అనుకున్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే పెళ్లి కూడా అయ్యేలాగా కనబడుతోంది ఈ ఏప్రిల్ మాసంలో పదిహేడో తారీఖు తర్వాత సంబంధాలు చూసుకోవాలి పరమడు దిక్కు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం అలానే ఉత్తరం దిక్కు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం కూడా కుదిరిలా ఉంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గా పెళ్లి కూడా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి తులరాశి గారు ఎక్కడైనా సలహాదారులుగా జాబ్ ఏదైనా ఉంటే హెచ్ఆర్ గా జాబ్ ఏదైనా కావాలంటే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు పని అవుతుంది ఏదైనా వ్యాపార నిమిత్తంగా హోటల్స్ భారం రెస్టారెంట్స్ రెస్టారెంట్స్ కాస్మెటిక్స్ వ్యాపారం అలానే ఫ్యాన్సీ షాప్స్ గోల్డ్ షాప్స్ కూడా మీకు రాణిస్తాయి ఏప్రిల్ మాసంలో మొదలు పెట్టుకోండి అలానే మీకు ఇంకా బాగుండాలనుకుంటే కనుక మీకు కలిసి వచ్చిన కలర్ గోల్డ్ కలర్ గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అలానే కనుక టమాటో కలర్ కూడా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం మీ కలిసి వచ్చినటువంటి రోజు మీకు శుక్రవారం ఆదివారం బాగా కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా మీ కలిసి వచ్చేటువంటి తిథి మీకు తొమ్మిది నెంబర్ కలిసి వస్తుంది అలానే పద్దెనిమిది ఇరవై ఏడు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా రాణించేందుకు ప్రతిరోజు కూడా పాలన రూపంగా నెంబర్ చదువుకోవాలి ఆ నెంబర్ నిమిత్తంగా టూ నైన్ ఫైవ్ ఫోర్ టూ నైన్ టూ అనే ఒక ఈ నెంబర్ని రెండు వందల పంతొమ్మిది సార్లు పాలన రూపంగా చేయాలి అది అలాగా పల్లీలు చెనక్కాయ పప్పు అంటారు కదా అలానే చెనక్కాయ పప్పు కానీ బఠానీలు కానీ చేతులు ఒక తొమ్మిది పీసులు పెట్టుకొని ఆ ఒక ఈ నెంబర్ని పాలన రూపంగా చేసుకొని అవి మీరు భుజించినట్లయితే కనుక మీకున్నటువంటి అన్ని రకాల దోషాలే కాకుండా ఆరోగ్యరీత్యా కూడా బాగుండేందుకు స్ట్రెస్ ఫీల్ కూడా మీకు తగ్గేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మేర ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని తులారాశి వారు కూడా ఎలాంటి గ్రహరీత్యా దోషాలు లేకుండా ముందడుగు వేసుకొని అన్ని రకాల దోషాలు పటాపంచలే వేసి ముందడు వేసి మీకు కూడా అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలగాలని నేను కోరుకుంటా ఉన్నాను జయశ్రీమన్నారాయణ జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిన షష్టగ్రహి కూటమి అలానే ఈ షష్టగ్రహ కూటమిలో అమావాస్య అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరూ కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంధుల్లో ఉన్నారు మనకి ఏదో వైరస్ వచ్చినట్టుగా ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు అలాంటి భయపడాల్సిన అవసరం లేదు వాటిపైన అవి చేసుకుంటాయి మన పని మనం చేసుకోవాలి అయితే ఈ షష్టగ్రహ కూటమి వల్ల అందరూ భయపడతా ఉన్నారు ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఋషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం గమనించినట్టేది కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా ఋషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు విదేశీయానానికి కానివ్వండి రాజకీయ రంగాల్లో కానివ్వండి గా ఎదిగేందుకు కానివ్వండి అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి సినిమా రంగం సీరియల్స్ లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు అలానే విదేశయానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటే వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు షేర్స్ కావచ్చు ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి అలానే బెట్టింగ్స్ కానివ్వండి అలానే చెడు వ్యసనాలు కానివ్వండి ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా ఏ తిదైనా ఏ నక్షత్రం సరే సరే ఏ సమయమైనా ఒక నదీ తీరాన స్నానవాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం రాహుగీత దోషం కుజుదోషం కాల సర్పదోషం సర్పదోషం అలానే కళత్ర దోషం పూర్వీకు శాపం పూర్వీకుల దోషం అప్పుడు బాగా నరదిష్టి నరఘోష ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా అలానే ఇప్పినజం బ్లాక్ మ్యాజిక్ ముందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది సముద్రం తీరన మీరు ఏదైనా కోనేరు సెలయేరు బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకు వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదిలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి ఆవు నూనె లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అన్నీ వేసేసి రెండు వత్తులతో దీపారాయం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది అలానే ఈ యొక్క ఋషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది అలానే మీట్ కానీ గేట్ కానీ గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు నష్ట జాతకులు నష్టంగా జరుగుతుంది ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు అలాంటిది ఏమీ లేదు మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలుపెట్టండి ఈ ఏ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పదికొచ్చేటువంటి కలర్ మీకు వైట్ వైలెట్ బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికి వస్తాయి తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి పరమడ దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టే దేనిక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి మొదట్లో పోసేసి ఒక ఏడు పోగులు ధారం ఆ రావి చెట్టు చుట్టూ మూడు పొగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి గనక ఆ ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి సా మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి పెళ్లి అయిన వారు మాత్రమే అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే గనక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతి రోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యాల్లో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూత టైమ్స్ మీ తల చుట్టూ లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే గనక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు రోడ్డుకి విరివైపులు వేసినట్టయితే గనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఋషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంధులు అవ్వే అవసరం లేదు జై శ్రీమన్నారాయణ